ఇప్పుడు హైదరాబాద్ గచ్చిబౌలిలో ఒక హోటల్లో డ్రగ్స్ దొరికిన పరిస్థితి. సో దాని గురించి ఏం చెప్తారండి?
వైజాగ్ నుంచి గంగాధర్ అనే గుల్లిపల్లి గంగాధర్ ఒక మనిషి బెంగళూరుకి వెళ్ళాడు. బెంగళూరులో రామ్రాజ్ హాస్టల్ పీజీ అక్కడ ఉంటా ఇంటి నుంచి అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. ఏం పని అంటే ఇతనిది ఆన్లైన్ ట్రేడింగ్, ఈ షేర్లు కొనడం అమ్మడం లాంటివి. అప్పుడప్పుడు ఎక్కువ షేర్లు వచ్చేవి, పావులా మిగిలేది, జల్సాలకు అలవాటు పడ్డాడు. అలా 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 డ్రగ్స్. నెక్స్ట్ ఇతనికి ఇంకో అబ్బాయి పరిచయం, మన కన్హా మహంతి. ఇతను ఎవరు అంటే డీలో కొరియోగ్రాఫర్, మంచి డ్యాన్సరు, రైటరు, సింగరు, డైరెక్టరు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇతను హైదరాబాద్ వచ్చి ఎప్పుడో టూ థౌజండ్ నైన్టీన్ నుంచో ఎప్పటి నుంచో ఉంటున్నాడు ఇక్కడే. డ్యాన్సర్గా ఎదిగేది ఇప్పుడు కొరియోగ్రాఫర్ అయ్యాడు. ఆయన ఈయన ఫ్రెండ్స్. వీళ్ళకి పబ్కి వెళ్తే ఇద్దరు అమ్మాయిలు పరిచయం అయ్యారు. ఒరి ఒగిరాల షాకి అని ఈమె ఎవరు, ఈ మహంతి ఎవరు అంటే పాటియాల చెందిన అతను, మన భువనేశ్వర్. నెక్స్ట్ ఈ ఒరిగాల షాకి ఎవరు అంటే ఈ అమ్మాయి గుడివాడ దగ్గర ద ధనియాల పూడి అనేదో చిన్న గ్రామం నుంచి వచ్చింది. అండ్ చందానగర్లో ఒక ఏరియా నుంచి ఇంకొక అమ్మాయి ప్రియాంక రెడ్డి పరిచయం అయింది వీళ్ళకి. ఈ ప్రియాంక రెడ్డి వీళ్ళు నలుగురు కలిసి పబ్లో కలుసుకొని ఫ్రెండ్స్ అయ్యి తర్వాత తరచూ పబ్లోకి వెళ్తా వస్తా వెళ్తా వస్తా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ అయిపోయారు. వీళ్ళెందుకు అంత క్లోజ్ అయ్యారు అంటే డ్రగ్ ఫ్రెండ్స్ వీళ్ళు, వీళ్ళందరికీ కూడా. అలా క్లోజ్ అయిన తర్వాత ఓ రోజు ప్రియాంకకి ఏంటి, ఇంటీరియర్ డిజైనర్ ప్రియాంక బేసికల్లీ, వీళ్ళకి పార్టీ ఇవ్వడానికి అని చెప్పేసి పిలిచింది. ఎక్కడికి వెళ్దామంటే డిఎల్ఎఫ్ దగ్గర ఒక హోటల్ రూమ్లో పార్టీ చేసుకుంటున్నారు. బాగానే చేసుకుంటున్నారు, బాగానే ఉంది. చిన్న మినియేచర్ రేవ్ పార్టీ ఇది. ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు, మందు మార్బలం, డ్రగ్స్. ఇప్పుడు నువ్వు సూదులు గుచ్చుకున్నా ముక్కులో ఏదైనా పీల్చుకున్నా బయటికి రావు, కానీ ఈ చెర్రస్లు గిర్రస్లు గంజాయి ఇలాంటివి తీసుకుంటేనే పొగ సెగలు బయటికి వెళ్తాయి, నలుగురికి ఇక్కడ ఏదో అవుతుందని తెలుస్తుంది, పట్టిస్తారు. హోటల్ వాళ్ళు రిస్క్ చేయరు కదా, ఇప్పుడు తెలంగాణలో బాగా ఇదైపోయింది కదా డ్రగ్స్ అంటేనే. అందుకని చెప్పేసి చిన్న స్మెల్ రాగానే ఇక్కడ ఏదో జరుగుతుంది, అనవసరంగా మరి హోటల్ సీజ్ చేస్తే ప్రాబ్లం, పోలీసులకు సమాచారం ఇచ్చారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేసాయి కదా. పోలీసులు రంగప్రవేశం చేసి చూసి చూస్తే ఈ ముగ్గురికి పాజిటివ్ వచ్చింది, ప్రియాంకకి నెగిటివ్ వచ్చింది. వీళ్ళని తీసుకెళ్ళి రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టారు, అరెస్ట్ చేసి. అండ్ ఇప్పుడు వీళ్ళకి ఎవరైతే సప్లై చేశారో వాళ్ళని ఆరా తీస్తున్నారు. ఎందుకంటే పద్దెనిమిదో పదహారు ఇంత గ్రాములు దొరికింది, దాని వాల్యూ నాలుగు కోట్లు అంట.
చాలా రేట్ అది. అదేంటో మరి అంత విలువైన డ్రగ్ ఎక్కడి నుంచి తెచ్చారో ఎవడమ్మాడో తెలియదు. సో ఆ సరుకు విలువ అంతున్నప్పుడు ఎవడు సప్లై చేస్తున్నాడు ఏంటి అనే కోణంలో వెళ్తున్నారు. బేసికల్లీ ఇప్పుడు వీళ్ళు కూడా నిన్న పుష్ప టీం కూడా ఒక రిలీజ్ చేసింది యాంటీ డ్రగ్స్ది. దాని సారాంశం ఏంటంటే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని ఆ నెంబర్కి ఫోన్ చేసి చెప్పండి, మనం ఏం వాళ్ళని కొట్టం తిట్టామండి, బయటికి తీసుకొస్తాం అంత డిప్రెషన్లో నుంచి, అది వాళ్ళు చెప్పింది. ఇప్పుడు ఈ గచ్చిబౌలిలో ఈ కొరియోగ్రాఫర్ దొరికేసరికి సినీ ఇండస్ట్రీ మళ్ళీ షేక్. డ్రగ్స్ అంట డ్రగ్స్ అంట మాదాపూర్లో డ్రగ్స్, కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్. ఈ పిచ్చోళ్ళు నిజంగా తెలియదు, ఇక్కడ పట్టుకుంటున్నారనే కదా మొన్న వాళ్ళందరూ బెంగళూరు పోయారు, వీళ్ళు బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చి పట్టుకోబడ్డారు. తెలుసో తెలియకో అని మొత్తానికైతే జరిగిపోయింది ఇది.